అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ఎంజాయ్ చేద్దామండి. ఈరోజు సండే అనమాట. సండే రోజు తీసిన వీడియోని మంగళవారం రోజు అప్లోడ్ చేస్తున్నానండి. మండే రోజు పెట్టడానికి నాకు ఇష్టం ఉండదండి. సోమవారం నేను అభిషేకాలు చేసుకుంటూ ఉంటాను, పూజలు చేసుకుంటూ ఉంటాను కదా. అప్లోడ్ చేయటానికి కానీ, లేదంటే నేను టీవీలో మరలా పెట్టుకొని చూసుకోవటానికైనా సరే నాకు ఇష్టం ఉండదన్నమాట. అందుకోసం చెప్పేసి నేను మంగళవారం విడి రోజుల్లో అయితే నేను వీడియోని అప్లోడ్ చేస్తానన్నమాట. నా అభిప్రాయం అదండి. ఇక సండే రోజు చికెన్ తీసుకొచ్చారండి మా వారు. అలాగే పలావ్ అయితే తయారు చేశానన్నమాట. ఇక నేను తయారు చేసే విధానం ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానన్నమాట అండి. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. ఇక ముందుగా మనం చికెన్కి కావాల్సిన పదార్థాలన్నీ సమకూర్చుకుంటామండి. ఇదిగోండి, టమాటా ముక్కలు సన్నగా తరిగి పెట్టేసుకున్నాను, ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టేసుకున్నాను, పచ్చిమిరపకాయ చీలికలు, అలాగే పచ్చి కొబ్బరి తురుము బాగా చేసుకున్నానండి, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, అలాగే ఉల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాలు, దాసిన చెక్క, కరివేపాకు అనమాట. ఈ చిన్న కుక్కర్లో తయారు చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చికెన్ని కొంచెం పసుపు, ఉప్పు, అలాగే నూనె, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుని మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. బియ్యం కడిగి పెట్టేసుకున్నానండి. ఆల్రెడీ కొలత ప్రకారంగా పెట్టేసుకుంటాను. డబ్బాకి 2 డబ్బాలు వాటర్ అనమాట అండి. ఇక గ్యాస్ వెలిగించుకుందాం. చిన్న కుక్కర్ ఉన్నది కదా, సరిపోతుందనమాట. ఆ కుక్కర్లో తయారు చేస్తున్నాను అనమాట. లైట్ మనం దినుసులతోటి, మసాలా దినుసులతోటి పలావ్ అనమాట అండి. లైట్గానే తయారు చేసుకుంటాం. వేరుశనగ నూనె అయితే వేసుకుంటున్నాను, 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. ఎక్కువ మసాలాలు కాకుండా కొద్దిపాటి లైట్గానండి, ఊరక వాసన చూపించటమనమాట. అలా మసాలాలతోటి చక్కగా పలావ్ అనేది రెడీ చేస్తున్నాను అనమాట. పూర్వకాలంలో పలావ్ తయారు చేసుకునేవాళ్ళం. ఈ మధ్య ఇప్పుడు బిర్యానీలు, దమ్ బిర్యానీలు అనేక రకాలుగా వచ్చేసాయి కదా. ఇదిగోండి, దాసిన చెక్క 2 ముక్కలు అయితే వేస్తున్నాను. ముందు పలావ్ ప్రిపేర్ చేస్తున్నాను, తర్వాత చికెన్ తయారు చేసుకుందాం. మట్టి పాత్రలోనే తయారు చేసుకుందాం అనుకున్నానండి పలావ్ కూడాను. కానీ కుక్కర్లో 2 విజిల్స్ రాగానే త్వరగా అయిపోతుంది. ఇదిగోండి, 3-4 లవంగాలు అయితే వేసాను. 4 మిరియాలు కూడా నేను వేస్తానండి. పలావ్ అంటే మిరియాలు కూడా వేస్తాను. మన జీర్ణశక్తికి మంచిదన్నమాట మిరియాలు కూడా అలా వేసుకుంటూ. లేదంటే పెప్పర్ పొడి, మిరియాల పొడి అయినా వేసుకోవచ్చండి, బాగుంటుందన్నమాట. ఇక బిర్యానీ ఆకు లేదండి. ఇక మనం అంతవరకు ఉన్న వాటితోటే నేను చేస్తున్నాను అనమాట. మీరు గమనించారా, యాలకులు కూడా లేవండి. ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేసుకుంటానండి. అవి కావాలి, ఇవి కావాలి, అవి ఉంటేనే నేను తయారు చేస్తాను అనే ఆలోచన నాకు మొదటి నుంచి ఉండదండి. ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేసుకుంటాను. మన ఆడవాళ్ళం అంతా అంతే కదండి. ఇక ఉన్నవాటితో ఇంతవరకు ఉన్నవి ఇంతటితో ఫినిష్ చేసేసుకుంటాను. రుచిగా కమ్మగా తయారు చేసుకుంటానండి. మనం పొదుపు ఉంటాము. బజారుకెళ్తున్నాం గుర్తుండట్లేదండి యాలకులు మాత్రం. ఇక ఇంతవరకు ఉన్నాయి. యాలకులు మాత్రం లేవండి. ఈ కరివేపాకు, కొత్తిమీర కూడా లేదండి. ఇక చికెన్ తీసుకొచ్చాము. కొంచెం బయటికెళ్ళి వేరే ప్రాబ్లమ్స్‌లో ఉండి టకాలను తీసుకురావటం అయింది. ఇదిగోండి ఉల్లిపాయలు పొడవుగా మన పకోడీల్లో కోసుకుంటామే అలా తయారు చేసి పెట్టుకున్నాను. చీలికలు వేశాను పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు బాగా మంటగా ఉంటున్నాయండి. అవి కొంచెం మరీ బ్రౌన్ కలర్ కాకుండా కొద్దిగా అలా వేగితే చాలండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం అలా వేసుకున్నాను. చూసారా? కొద్దిగానే అలా. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేయించుకుందామండి. మొదటి నుంచి నాకు ఉన్న లక్షణమే అదండి. ఉంటే వాడతాను, లేదంటే అండర్‌స్టాండ్ చేసుకుంటాను. టమాటా ముక్కలు కూడా కొంచెం అలా 4 టమాటాలు, పండు టమాటాలైతే రుచి కమ్మగా ఉంటుంది. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రెష్‌దైతే రుచి ఆ కమ్మదనం వేరండి. ఇక ఫ్రెష్‌దే మిక్సీ పట్టేసుకొని వేసుకున్నా. ఇలా చిన్న కుక్కర్‌లో కూడా చాలా ఈజీగా ఉన్నదండి. చేసుకోవటం కూడా 2 విజిల్స్ రానిచ్చేసి దించుకోవటమేననమాట. సాల్ట్ కూడా తగ్గ వరకు వేసుకుంటే మళ్ళా ఎక్కువైందంటే బాధపడాలండి. తక్కువైనా పర్లేదు. తగ్గ వరకు. కళ్ళుప్పు కూడా తెచ్చుకుందాం అనుకున్నాను. అది కొన్ని ఫేస్ చేయటం అలా ఉంటుందండి. ఒక్కొక్క టైంలో అలా ఉంటుందనమాట. ఇదిగోండి కొంచెం అయితే పసుపు వేసుకున్నాను. ఆహ్, మా వారు వేరే ఊరు ఎళ్ళొచ్చారు. నెక్స్ట్ వచ్చిన తర్వాత ఒక బ్యాడ్ టైమ్‌లండి. ఇక వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళా స్నానం అది చేసేసి మళ్ళీ టకటకా తీసుకొచ్చి వంట చేసి, ఈ వీడియో తీసుకొని చేసేసరికి రెండయిందండి. ఇదిగోండి కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా చక్కగా మిక్సీ పట్టేసుకొని, కొబ్బరి ఎక్కువ యూజ్ చేస్తా ఉంటానండి. కొబ్బరంటే చాలా ఇష్టం అనమాట. కొబ్బరనేది ఎక్కువ ఏ పదార్థంలో నేను కొబ్బరి వేయటం నాకిష్టమండి. ఎక్కువ పిల్లలకైనా మేమైనా ఎక్కువ తింటాం. ఎండు కొబ్బరైనా, పచ్చి కొబ్బరైనా ఎక్కువ తినేస్తాం. కొట్టిన రోజు కొబ్బరికాయ కొట్టిన రోజు ఒక చిప్పంటూ అలాగే తినేసేస్తానండి. అంత ఇష్టం కొబ్బరంటే నాకు. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది. కొంచెం లిడ్ పెట్టేసుకొని ఒక 2 నిమిషాలుంటే చక్కగా మగ్గిపోయింది. ఇక గ్యాస్ సిమ్‌లో పెట్టుకోవాలండి. బర్నర్ ఇటు తిప్పబోయి ఇటు తిప్పాననమాట. సిమ్‌లో పెట్టేసుకొని కొంచెం గరం మసాలా, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగా, యాలకుల పొడివి కొంచెం దోరగా వేయించుకున్న పొడి అనేది సీసాలో పెట్టేసి ఉంచుకుంటానండి. ఆ పొడి అనేది కొంచెం వేశాను. ఈ మధ్య మసాలాలు ఎక్కువగా మన పొట్టలోకి వెళ్ళినా, శరీరంలోకి వెళ్ళినా అనీజీగా ఉంటుందండి. అసలు చికెన్ అనేది, మటన్ అనేది, ఫిష్ అనేది కొంచెం మేము ఎక్కువ యూజ్ చేయమండి. మా శాకాహారులమేననమాట. ఇదిగోండి రైస్ అనేది చక్కగా కడిగి పెట్టేసుకుంటాం కదా! మామూలుగా బాస్మతి కాకుండా మామూలు బీపీటీ రైసేననమాట. ఇదిగోండి రైస్ వరకు వాటర్ లేకుండా చక్కగా దేవి వేసుకోవాలనమాట. వేసుకున్న తర్వాత గెంటెతోటి సిమ్‌లో ఉంచుకొని కుక్కర్ కట్టేసాను కదా! కుక్కరు ఇలా ఉంచుకోవాలి. మళ్ళీ గ్యాస్ వెలిగించుకొని మళ్ళీ కొంచెం ఇలా తిప్పుకోవాలనమాట. మసాలాలు తక్కువగా ఉండటము, అలాగే మనం తిన్నాము చక్కగా సాటిస్ఫాక్షన్ అనమాట. మనం వండుకొని తిన్నాము పలావు అనుకునేటట్టుగా ఉండేటట్టుగా ఉండాలండి మసాలాలు ఈ రోజుని బట్టి, ఈ కాలాన్ని బట్టి అలా అనిపిస్తుంది అనమాట పొట్ట అనేది. ఇక చూసారా, మళ్ళీ లిడ్ పెట్టేసి 2 నిమిషాలు అలా ఉంచాను. బియ్యం కూడా అలా మగ్గిపోతే బాగుంటాయండి. ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే బియ్యం బాగుంటాయి, చక్కగా పువ్వులా వస్తుంది అన్నం అనేది. ఇదిగోండి డబ్బాకి 2 డబ్బాలు వాటర్ అనమాట కరెక్ట్గా. ఏ గ్లాస్ తోటైనా ఏ బౌల్తో తీసుకుంటే ఆ బౌల్ 2 బౌల్స్ అనమాట. ఇక లిడ్ పెట్టేసుకుని కరెక్ట్గా 2 విజిల్స్ రానిచ్చి మనం బంద్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ పువ్వులాగా వచ్చేస్తుంది అనమాట పలావ్ అనేది. ఇక ప్రక్కన పెద్ద పొయ్యి గ్యాస్ పొయ్యి మీద చక్కగా కుండ పెట్టేసుకొని ఇక లోపల వాటర్ అంతా లేకుండా చేసుకొని మనం చికెన్ తయారు చేసుకుందామండి. ఇక మేము భోంచేసేసరికి 2 అయిపోయిందండి. ఇక త్వర త్వరగానమాట. ఇద్దరమే కదండి, మా వారికి నాకే కదా. ఇక అంతా హడావుడిగా అయిపోయింది ఈరోజు మాత్రం. మళ్ళా వీడియో ఒకటి తీసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, మళ్ళీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసుకొని ముందుగానే ఉంచుకుంటానండి. మళ్ళీ రేపనేది ఏముంటుందో తెలియదు కదా, అందుకోసం ముందుగానే ప్రిపేర్ తయారు చేసుకుంటా. ఈరోజు పని ఈరోజే అయిపోవాలండి, రేపటికనేది నాకు వాయిదా అంటే ఇష్టం ఉండదు. 2.5 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. కుండ అనేది వేడెక్కింది. తర్వాత ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఇక 2-4 మిరియాలు, 2 మిరియాలు ఉన్నాయి అవి, కరివేపాకు వేసుకున్నాను అనమాట. ఇక కొంచెం వేడెక్కితే స్టార్ట్ అయిపోయిద్ది అనమాట. ఇక కుండ అనేది ఇంకా వేడెక్కటం త్వరగా ఫాస్ట్గా అయిపోద్ది. ఈ టమాటా ముక్కలు కూడా మిక్సీ వేసుకున్నానండి చక్కగా. ఇక కొబ్బరి కూడా వాడతానండి. కొబ్బరి అనేది చికెను, మటన్, ఫిష్లో వాడతామన్నమాట. ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా యూజ్ చేస్తానండి. కొబ్బరి పాలు పోసుకోవటం లేదా గసగసాల పాలు పోసుకోవటం అంటే ముందు మటన్కైనా చికెన్కైనా శ్రేష్టం అండి. సలవ చేస్తాయి అనమాట ఈ గసగసాలు అనేవి, కొబ్బరి అనేది. ఇదిగోండి ఇక ఉల్లిపాయ పేస్ట్ అనమాట అండి. ఉల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు కాకుండా ఇలా పేస్ట్. మనకి గ్రేవీ కావాలి కదా, ఎందుకంటే పలావ్ తయారు చేస్తున్నా కదా, అన్నంలో కలుపుకోవటానికి చక్కగా గ్రేవీ అవసరం కదా, అందుకోసం నేను అల్లం చిన్నుల్లిపాయ పేస్టు అదిగోండి. మళ్ళా కొంచెం అట్టు పెట్టుకున్నాను. ఇల్లన్నాక కొంచెం అనేది అలా ఉండాలి కదా. మన ఆడవాళ్ళం ముందుగానే ఆలోచిస్తామండి, రేపటికనేది ఆలోచిస్తాము. కొంచెమైనా అలా ఉంటే మనకి ఏ క్షణం ఏ కూర తయారు చేసుకున్నా కావాలి కదా. అట్టుమని అంతగా చేసుకోమండి, మనకి ముందు రేపటికనేది మనం గ్రహిస్తాం కదా. ఇదిగోండి కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను, అలాగే కారం తగ్గ వరకు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ముందుగానే మ్యారినేట్ చేసుకునేటప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను కదా, తగ్గ వరకు చూసి వేసుకోవాలి జాగ్రత్తగా.
ఇదిగోండి, కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఉప్పు కారాలు కొంచెం తక్కువేనండి. ఇదిగోండి, కొంచెం అలా మగ్గనిచ్చుకున్నాం అనుకోండి, ఇక మనం చికెన్ వేసిన తర్వాత చక్కగా ముక్కలకు పట్టేసేసి ఇక మనం నీళ్ళు వాటర్ పోసుకున్నా కూడా ఇక చిక్కగా తయారవుతుంది. లేదంటే ఇక మామూలుగా ముందుగానే నీళ్లు పోసుకున్నాం అనుకోండి, ఇక చూరు నీళ్ళలాగా కూర తయారవుతుందన్నమాట. కర్రీ కూడా చక్కగా బాగా కొత్తగా తయారవుతుందండి. మనం ఇప్పుడే వాటర్ పోసుకోకుండా అల్లం చిన్నులపాయ పేస్ట్ తోటి, ఆ ఉప్పు కారంతో, ఆ మసాలాలతోటి చక్కగా చికెన్ అనేది మగ్గిపోతుందనమాట. కూర కుండలో తయారు చేస్తే ఇంకా ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా కమ్మగా రుచిగా బాగుంటుంది. 4 వీధుల వరకు పోతుందండి ఆ సువాసన అనేది, చికెన్ అనేది. చిన్నప్పటి నుంచి చికెన్ అన్నా, ఫిష్ అన్నా, మటన్ అన్నా ఇష్టం ఉండదండి. నాకు అమ్మ, నాన్న చాలా బాధపడేవాళ్ళు. తినను, ఇష్టం ఉండదు, లైక్ చేయననమాట. ఇక అమ్మ పెట్టి అవతలకెళ్ళిపోగానే ఆ కిటికీలో గుండాను, లేదంటే ఎలాగోలా బయట ముక్కలకి విసిరేసేదాన్ననమాట. ముద్దపప్పు అంటే బాగా ఇష్టమండి. అమ్మ కుంపటి మీదైనా సరే ముద్దపప్పు తయారు చేసి ఏ రోజు ముద్దపప్పు నెయ్యి కారిపోయేదాకా, మోచేతులు కారిపోయేదాకా నెయ్యి పోసి పెట్టేదనమాట. స్నానానికి వేసిన గౌను కూడా ఎర్రజంలో పెట్టి బెజ్జాలు పెట్టేయటండి. అట్లా నెయ్యి పోసి పెట్టేదనమాట అమ్మ. ఇక అలా ఇష్టం అనమాట. పూర్తి శాకాహారం అంటే ఇష్టం. ఎప్పుడో ఇక కావాలి తినాలి. 12 సంవత్సరాలు మానుకున్నానండి. ఇలా తినకుండా కాశీ వెళ్ళిన తర్వాత అమ్మ నన్ను తీసుకెళ్ళింది కాశీ తీన్మార్ మూవీ అప్పుడు. ఇక అప్పుడు నేను మానుకున్నాననమాట. ఇక 12 ఏళ్ళు మానుకున్నాను. అక్కడ గంగా నదిలో శవాల్ని తీసుకెళ్తుంటే కుక్కలు పీక్కొని తింటున్నాయి. అవి చూసేసరికి నాకు ఒక్కసారిగా ఒళ్ళంతా చలదరించి పోయిందండి. ఇక ఆ రోజు నుంచి నేను 12 సంవత్సరాలు చికెన్ అవాయిడ్ చేశాను. ఇక నెక్స్ట్ తర్వాత కొంచెం కాల్షియం మరియు ఐరన్ లోపం, చికెను, మటను కొంచెం తినాలండి మీరు, పర్సనాలిటీ హైట్ కాబట్టి మీకు కాల్షియం అందట్ల మీ బాడీకి అని అన్నారు. ఇక తప్పని పరిస్థితి అయి కొన్ని సార్లు గుడ్లు తిన్నాను. తర్వాత ఎగ్స్ తిన్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ చికెను, మటను, ఫిష్ లైట్ లైట్గా తీసుకుంటూ ఉంటానండి. అంత ఇంట్రెస్ట్ చూపించను. ఇదిగోండి చూసారా, ఇక అవన్నీ కూడా ప్లేట్స్ అన్నీ కూడా కడిగి పెట్టేసుకుంటున్నాను. అలాగే అప్పుడప్పుడే నాప్కిన్ పెట్టేసి చక్కగా తుడిచి పెట్టేసుకున్నాం అనుకోండి. ఇత్తడి ప్లేట్స్ కదా మనకి ఆ షైనింగ్ అనేది ఆ వాటర్ తోటి ఉంటే అది వేరు, అదంతా పోతుందన్నమాట. నీట్గా పెట్టేసుకుంటా. ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకోవటం, అలాగే ఆ వస్తువుల్ని భద్రంగా దాచుకోవటం, అలాగే వాటిని చక్కగా డస్ట్ లేకుండా నీట్గా ఉంచుకోవటం పరిశుభ్రంగా అనేది మన ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదండి.
ఎప్పటి పని అప్పుడు చేసుకోవటమేనండి. ఆ చైర్స్ మీద నాప్కిన్స్ ఉంటాయండి. చేతులు తుడుచుకోవటానికని నాప్కిన్స్ ఉంటాయి కదా! ఆ నాప్కిన్స్ పెట్టి తుడిచి ఆడ పెట్టేసుకున్నాం అనుకోండి, పని అయిపోతుందనమాట. 2 మిక్సీలకు కూడా అలా క్లాత్ పెట్టేసుకుంటానండి డస్ట్ పడకుండా. ఆ మిక్సీ మూత పోయిందండి. ఆ ప్లేట్ తోటి అడ్జస్ట్ చేసుకొని కాలం ఎండబుచ్చుతున్నాననమాట. ఇదిగోండి లిడ్ పెట్టేసాను. ఇంకో కుక్కర్ 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది కర్రీ అనేది. నేను తయారు చేస్తా, ఇలానే తయారు చేసుకుంటానండి ఎప్పుడైనా సరే చికెన్ అంటే. ఇక పిల్లలైతే ఇక రకరకాల, గాయత్రి అయితే గోంగూర చికెన్‌లని రకరకాల చికెన్‌లు తయారు చేస్తుంది ఇప్పుడైతే అసలు. ఆ విధంగా. రామయ్య తండ్రి కూడా బాగా చేస్తదండి. చికెన్ గానీ, మటన్ గానీ, ఫిష్ గానీ బాగా తయారు చేస్తది. కూరలైనా బాగా తయారు చేస్తది. తను చేసినట్లే ఉండదు, చిటికలో చేస్తది. మా దగ్గర గడిపినట్లే ఉంటది. కిచెన్ గదిలో ఉన్నట్లే అనిపించదండి. ఇదిగోండి ఆ మిక్సీ కడిగిన వాటరు కొంచెం, ఆ బౌల్ కడిగిన వాటర్ కొంచెం పోసుకున్నాం అనుకోండి, ముక్క మునగంగా చక్కగా ఇక ఉడికిపోద్ది. మనకి పలావ్‌లోకి గ్రేవీ కావాలి కదా! కొంచెం వాటర్ ఎక్కువగా ఉంటే బావుంటాయి కదా! కొంచెం మరీ ఎక్కువ కాకుండా, మరీ తక్కువ కాకుండా మీడియంగా గుత్తగా ఉండాలండి. ఫ్రై కాదు కదా! ఇగురు కాదు కదా! అందుకోసం అని చెప్పేసి. కొంచెం పులుసుగా ఉండాలి. చూసారా? ఇలా ముక్క మునగంగా నీళ్ళు పోసుకొని, ఇంకా మూత పెట్టేసుకొని, చక్కగా మీడియంగా ఫ్లేమ్‌లో పెట్టేసుకొని ఉడకనిచ్చుకుంటే ముక్క పూర్తిగా ఉడకాలండి. పచ్చిగా కాకుండా చికెన్ అనేది బాగా ఉడకాలి. ఇక పెరుగు చట్నీ తయారు చేసుకుంటున్నాను. ఉల్లిపాయ, కొంచెం 2 పచ్చిమిరకాయలు, ఒక్కటే పచ్చిమిరకాయలండి. అట్లా పెట్టేసుకొని కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఒక్క రవ్వ అలా వేసేసుకొని, కరివేపాకు వేసుకొని పెరుగు చట్నీ రెడీ చేసుకుంటున్నాను. పెరుగు చట్నీ లేకపోతే బాగోదు కదండీ! ఇక ఉంది కదా! అందుకోసం. ఇదిగోండి పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. ఇక కుక్కరను విజిల్ వచ్చేసి, అలాగే కూర రెడీ అయిపోతే 2 అవుతుంది టైం అనమాట. ఇదిగోండి రెడీ అయింది. చూసారా? బొడ్డు గిన్నె అనమాట అండి. ఆ బొడ్డు గిన్నె అమ్మ కొనింది. పిల్లలిద్దరికీ ఫస్టు వెండి గిన్నెలు తీసుకున్నారు. వెండి గిన్నె, గ్లాసులు. కానీ బొడ్డు గిన్నె డైలీ పెట్టుకోవటానికని ఆ రోజుల్లో, ఇప్పుడంటే పిల్లలకైనా డైలీ వెండి గిన్నెల్లో పెడుతున్నారులెండి కొంతమంది. ఇంకా అది బొడ్డు గిన్నె డైలీ పెట్టుకోవటానికని అని చెప్పేసి రామయ్య తండ్రికి, గాయత్రికి ఆ బొడ్డు గిన్నెలో పెట్టుకునేదాన్ని అనమాట. ఇంకా వాటర్ పోసాం. అలా చూసుకుంటూ ఉడకనివ్వాలి ముక్క అనేది చక్కగా. ఇదిగోండి. వేడెక్కిపోయి కుండ మా మా పైన మూత లిడ్డు మాడుతుందండి. చెయ్యి కాలుతుంది. ఇదిగోండి ఇప్పుడు గసగసాలుంటే గసగసాలు వేసుకోవచ్చు. కొబ్బరున్నా కొబ్బరి పాలు పోసుకున్నట్లుగా అలా. తర్వాత గరం మసాలా కొంచెం వేసుకున్నాం అనుకోండి కొద్దిగానే.
ఇప్పుడు మసాలాలు ఒంటికి పట్టలేదండి. అందుకని లైట్‌గా మసాలాలు వాసన ఉండి లేనట్లుగా, ఉప్పు కారాలు ఉండి లేనట్లుగా తిన్నాము అని అనిపించుకునేటట్లుగా, మేము చికెన్ తిన్నాము, మేము మటన్ తిన్నాము, ఫిష్ తిన్నాము అనేటట్లుగా ఉంటున్నాయండి బాడీలనేవి. ఇది చూసారా? ఇక వేసాను. కూర గుత్తగా తయారైపోతుంది. పులుసుతోటి చక్కగా టేస్ట్‌గా బాగుంటుందండి. అవే కావాలి, అవి ఉంటేనే కూర తయారు చేస్తాను. ఒక్కొక్క టైం అలా ఉంటుందండి. ఒక్కొక్క క్షణం అలా ఉంటుంది. ఉన్న వాటితోటి అడ్జస్ట్ చేసుకోవాలి కదా మన ఆడవాళ్ళం. లేని వాటికి పాకులాడకూడదు కదా! ఇక గ్యాస్ బంద్ చేసేసాను. చూసారా? ఇక కూర రెడీ అయిపోయింది. చికెన్ కూర. ఈరోజు సండే కాబట్టి సండే రోజు మాకు చికెన్ కూర పలావ్ అనమాట అండి. ముద్దపప్పు నెయ్యి అంత ఇంట్రెస్ట్ చూపించనండి వీటి పట్ల. ఆ ముద్దపప్పు, మామిడికాయ ముక్క చట్నీ, నెయ్యి వేసుకుంటే ఆ కమ్మదనమే వేరండి. అమృతమేననమాట. అంత బావుంటుంది. ఇదేముందండి, ఇక ఎప్పుడో జిహ్వ చేపల్ని ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు బావున్నది అనని చెప్పి అంటున్నాను. బావుంది. సూపర్‌గా బాగా కుదిరింది. మన స్వహస్తాలతో మనం తయారు చేసుకుంటే చక్కగా మంచిగా తయారవుతుంది కదండీ! ఇదిగోండి కుక్కర్ విజిల్ తీసుకుంది. ఇక విజిల్ ప్రక్కన పెట్టేసి చక్కగా చేతిలో ఫోన్ ఉన్నదండి లెఫ్ట్ హ్యాండ్‌లో, ఇంక చక్కగా తీస్తున్నాను అనమాట. సరైపోతుందండి. ఇదిగోండి ఇక మొత్తం కూడా కలపాలి. మొత్తం కూడా నేనేం చేస్తానంటే బేషన్‌కి వేస్తానండి. అడుగునింత పైకి అంతా మిక్స్ అయ్యి ఉంటుందన్నమాట. బేషన్‌కి పెట్టేసుకుంటే మొత్తం కూడా హస్తంతో చక్కగా మెతుకు మెతుకుగా విడిపడి ఉంటుంది. మనం కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది. ఎప్పుడైనా నేను ఇలా చేస్తానన్నమాట. కుక్కర్లోనే ఉంచను. అడుగుదంతా కూడా బయటికి మొత్తం కూడా కలుపుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి కొంచెం అలా బ్రౌన్ షేప్ వచ్చేసింది చూసారా? అడుగున అలా కొద్దిగా మాడినట్లుగా ఉంటే రుచిగా బాగుంటుందండి. చూసారా? ఇదంతా కలుపుకున్నాం అనుకోండి ఇక బాగుంటుంది. పైన జల్లిగిన్నె పెట్టేసేస్తానండి. వేడి వేడిది తినేసేస్తాం అనమాట. మా వారు నిద్రపోతున్నారు. వీడియో నేనే తీసుకున్నాను. ఊరెళ్ళొచ్చారండి చెప్పాను కదా, ఇంకా ఊరెళ్ళొచ్చి నిద్రపోతున్నారు. ఇక లేచాక ఇక ఇద్దరం కూర్చొని భోంచేస్తాం అనమాట అండి. అడుగుది కూడా తీసి ప్రక్కన దాంట్లో పెట్టేసుకొని ఇక పెట్టేసుకుంటాం.
రుచిగా, అమృతంగా, కమ్మగా మన చేతులతో మనం తయారు చేసుకొని ఏది చేసినా బిడ్డలు గుర్తొస్తారండి. మనకి మనస్ఫూర్తిగా తినాలనిపించదు, ఏది చేసినా తృప్తిగా అనిపించదు. ఇక పిల్లలు తినండి తినండి అని బ్రతిమలాడతారు, వీడియో కాల్ చేసి మాట్లాడుతూ తినండి అంటారు, కానీ సాటిస్ఫాక్షన్ ఉండదండి. బిడ్డలు గుర్తొస్తారు. ముందు తొలి ముద్ద తీసేసి గోడ మీద పెడతానండి. కాకులు కానీ సూక్ష్మజీవులు ఏయో పక్షులు అవి వచ్చేసి తినేస్తాయి. ఫస్ట్ ఏదైనా నేను తినబోతూ కొంచెమైనా తీసి ప్రక్కన పెట్టేస్తా కదా, ఏయో ఒకటి సూక్ష్మజీవులు ఏవో పక్షుపాదాదులు తినేస్తాయి. ఇక టేస్ట్ చేస్తానండి. కొంచెం పొడి పొడిలాడుతా చూసారా ఎలా ఉన్నదో, మెత్తగా పువ్వులా ఉంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. సూపర్గా కుదిరిందండి, అమృతంగానే ఉన్నదనమాట. బాగున్నది పొడి పొడిలాడుతూ. మామూలు బీపీటీ రైసేనండి. ఇంకా ఒంటిపట్టు బియ్యం తీసుకురాలేదండి ఈసారి, అవేనమాట. సూపర్గా ఉన్నదండి. ముందు ఇంకా పెద్దవాళ్ళకి కూడా పెట్టలేదండి, నేనే ఇంకా వీడియో కోసమని కొంచెం టేస్ట్ చేసి మీతో చెప్తున్నాను. ఇంకా పెద్దవాళ్ళకి పెట్టేసుకుని తినేసేస్తాం అనమాట. బాగా కుదిరిందండి చికెన్ కానీ పలావ్ కానీ. పలావ్ అనమాట కొంచెం లైట్ మసాలాలతో ఇలా తయారు చేసుకున్నాను. ఎంజాయ్ చేసాం కదా, చూసాం కదండి. ఇక ఈ రోజుటి వీడియో ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.